మానవ హృదయంలో మానవ హృదయంలో ఈ చింతని దేవుడు ఎట్లా చూపించాడంటే ఒక ముళ్ళ పొదలాగా చూపించాడు. ఏంటంట? ముళ్ళ పొద. నీ హృదయంలో కనుక చింత ఉంటే అది ఎట్లాంటిది? ముళ్ళ పొదలాగా పెరుగుతూనే ఉంటుందంట. యేసు ప్రభు ఒక ఉపమానం చెప్పాడు, విత్తువాని గురించిన ఉపమానం. విత్తువాడు విత్తడానికి బయలుదేరాడు. అట్లాగా విత్తనాలు చల్లుతూ ఉంటే కొన్ని విత్తనాలు దారి ప్రక్కన పడ్డాయి, పక్షులు వచ్చి వాటిని ఎత్తుకొని పోయినాయి. అది ఒక రకమైన నేల. ఇంకా కొన్ని రాతి నేలన పడ్డాయి. అక్కడ పైన మట్టి ఉంది, కింద అంతా రాయి ఉంది. పైన మట్టి ఉంది కాబట్టి ముందైతే మొక్క మొలిచింది, కానీ సూర్యుడు ఉదయించగానే ఇక వేరు లోపల పోవటానికి అవకాశం లేదు, కింద బండ ఉంది కాబట్టి అవి ఎండిపోయింది. ఇక మూడవ నేలగా యేసు ప్రభు ఏం చెప్పాడంటే ముండ్ల పొదలతో కూడిన నేల. ఆ నేలలో కూడా విత్తనం పడింది, మొలిచింది, కానీ చుట్టూ ఉన్న ముండ్ల తొప్పులు ఉన్నాయి కదా, అవి కాస్త పైకి పెరిగి ఆ విత్తనం వచ్చిన మొక్కను కాస్త అణిచివేసినాయి. ఇది ఒక రకమైన నేల యేసు ప్రభు చెప్పాడు. ఇవన్నీ చెప్పి యేసు ప్రభు దాని యొక్క భావాన్ని చెప్పేటప్పుడు మనుషుల హృదయంలో ముండ్ల పొదలు అనేవి ఉంటాయి. ఐహిక విచారాలు, ఏమి తినాలి, ఏమి తాగాలి, బాకీలు ఉన్నాయి, ఇవి ఎట్లా పోవాలి, అప్పులు ఉన్నాయి, ఇవి ఎట్లా తీరాలి, ఇవన్నీ కూడా మనుషుల హృదయంలో దాగిన ముండ్ల పొద. ఇవి పెరుగుతానే ఉంటాయి. ఈ ఆలోచనలన్నీ పెరుగుతానే ఉంటాయి. ఈ లోపల దేవుని సేవకుడు విత్తనాలు చల్లుతూనే ఉంటాడు కదా. ప్రార్థనకి వెళ్ళినప్పుడు, ఇంకెక్కడ వెళ్ళినప్పుడు దేవుని వాక్య విత్తనాలు హృదయంలో పడతానే ఉంటాయి. లోపలేమో ముండ్ల పొదలు పెరుగుతానే ఉన్నాయి. అదే సమయంలో దేవుని వాక్యం విత్తనం కూడా పడింది, మొలిచింది. కానీ ఇది మొక్క వచ్చే లోపలనే ఇది చెట్టు అయిపోయి వాటిని అణిచివేసింది. అందుకనే చాలామంది దేవుని వాక్యం వింటారు, మొలుస్తుంది మొక్క, కానీ ఆ మొక్క ఎదిగి ఫలించేదాకా ఉండదు. ఎందుకంటే ఆల్రెడీ హృదయంలో ఏమున్నాయి? ముళ్ళ పొదలు ఉన్నాయి కదా, అవి కాస్త పెరిగి ఆ విత్తనాన్ని, ఆ మొక్కను అణిచేస్తున్నాయి. అందుకే వాళ్ళు ఫలించట్లేదు. ఇది యేసు ప్రభు చెప్పిన మాట. అందుకనే ఈ ముళ్ళ పొదను తొలగించడానికి యేసు ప్రభు ఎంత ప్రయత్నం చేశాడంటే అంత ప్రయత్నం చేశాడు. ఎప్పుడు, ఎక్కడ అనుకుంటారేమో, యేసు ప్రభు ఈ ముండ్ల తుప్పని తీసేయడానికి, అంటే మనిషి హృదయంలో ఉన్న ఈ ముండ్ల తుప్పను పీకేయడానికి కోసం యేసు ప్రభు ఎంత కష్టపడ్డాడంటే అంత కష్టపడ్డాడు. ఒకసారి చూద్దాం. మత్తయి సువార్త ఆరో అధ్యాయం ఇరవై ఐదో వచనం నుంచి చదువుతున్నాం. అందువలన నేను మీతో చెప్పినదేమనగా, ఏమి తిందుమో ఏమి త్రాగుదుమో అని మీ ప్రాణాన్ని గూర్చి కానీ, ఏమి ధరించుకుందుమో అని మీ దేహాన్ని గూర్చి చింతింపకుడి. ఏమంటున్నాడు యేసు ప్రభు? చింతించొద్దు నువ్వు. ఇక దేని గురించి మనిషి చింతపడతాడు? ఏమి తినాలి అని చింతపడతావు, ఏమి త్రాగాలి చింతపడతావు, ఏమి ధరించుకోవాలి చింతపడతావు. ఈ చింత అంతా ఎట్లాంటిది అంటున్నాం? మొండ్ల పొద.
క్రైస్తవులుగా మనకి ఈ ముండ్ల పొద ఎప్పుడు పెరుగుద్దంటే బాగా ఈ క్రిస్మస్ దినాల్లోనే ఇంకా పెరుగుతుంది. మీకు తెలుసా అండి? ఇది నిజం. మిగతా రోజుల్లో ఈ ముండ్ల పొద అంత పెద్దగా కనపడదు మనకి. కానీ ఈ క్రిస్మస్ దినాలు రాగానే ఏమి తినాలి, ఏమి తాగాలి, ఏమి తినాలి అంటే పిండి వంటలు ఏం చేయాలి, ఏం వండాలి, క్రిస్మస్ అనగానే ఆ రోజు ఏం వండాలి, దానికి ముందు రోజు ఏం వండాలి, ఇవన్నీ కూడా ముందుగానే ఆలోచించుకుంటూ ఉంటాం. ఏమి తినాలి, ఏమి త్రాగాలి అని. తర్వాత ఏమి ధరించుకోవాలి అంటే బట్టలు లేవు కదా, కొత్త బట్టలు లేవు కదా, మరి నాకు కావాలి, పిల్లలకు కావాలి, మరి ఎవరైనా చుట్టాలు వస్తే మళ్ళీ వాళ్ళకి పెట్టాలి, ఇవి ఇవి ఇన్ని ఆలోచనలు చేస్తాం. ఇన్ని ఆలోచనల మధ్య దేవుని వాక్యం వినపడుతుంది, కానీ అది మాత్రం ఫలించదు. యేసు ప్రభు దీనికోసం ఎంత ప్రయత్నం చేశారంటే మీరు వీటన్నిటి గురించి ఆలోచించొద్దు, ఏమి తినాలి, ఏమి త్రాగాలి, ఏమి ధరించుకోవాలని వీటి గురించి ఆలోచించొద్దు. ఆలోచించుకుని ఎట్లా ఉంటారండి? ఆలోచించుకోవద్దు అనగానే సరిపోయిందా? ఎట్లా ఉంటారు ఆలోచించకుండా అని అంటే యేసు ప్రభు అంటున్నాడు. తర్వాత చదువుదాం చదువుదాం తర్వాత మాట. ఆహారం కంటే ప్రాణమును, వస్త్రము కంటే దేహమును గొప్పవి కావా? ఈ రెండు మాటలు జాగ్రత్తగా చూడండి. యేసు ప్రభు ఏమంటున్నాడు? ఆహారం కంటే ప్రాణం గొప్పదా కాదా? నా వైపు చూడండి. ఒకవైపు నీకు ఆహారం పెట్టి, ఇంకోవైపు నీ ప్రాణం పెట్టి, అబ్బాయి చెప్పు, నీకు నీ ప్రాణం కావాలా ఆహారం కావాలంటే ఏమంటాం? బాబు ఈ ఆహారం కాకపోతే ఇంకో ఆహారం తింటాం, అసలు ప్రాణమే లేకపోతే ఏ ఆహారం తింటాం, కాబట్టి నాకు ప్రాణమే కావాలి అంటాం. అవునా కాదా? మరి ఈ రెండిట్లో ఏది గొప్పది? ప్రాణమే కదా గొప్పది. మరి అట్లాంటి గొప్పదైన ప్రాణాన్ని దేవుడు నీకు ఇస్తే మరి తక్కువదైన ఆహారం దేవుడు నీకు ఇవ్వడా? మీకు అర్థమైందే ఈ మాట? చాలా విలువైన ప్రాణమే దేవుడు నీకు ఇచ్చాడు. మరి ఆ ప్రాణాన్ని పోషించుకోవడం కోసం ఆహారం దేవుడు నీకు ఇవ్వడా? గొప్పదాన్నే దేవుడు నీకు ఇచ్చినప్పుడు ఆ విలువ తక్కువ దాన్ని దేవుడు నీకు ఇవ్వడా? ఇస్తాడు కదా. దాని గురించి ఎందుకు నువ్వు చింతిస్తావు అని యేసు ప్రభు అంటున్నాడు. ప్రాణం కంటే ఆహారం కంటే ప్రాణం గొప్పదే కదా. మరి అట్లాంటి గొప్పదైన దేవు నీకు ఇస్తే మరి దానికంటే తక్కువైన ఆహారాన్ని ఇస్తాను కదా, దాని గురించి ఎందుకు మరీ అంత చింతిస్తావు? ఓకే సరేనండి, ఓకే కన్విన్స్ అయ్యా, ప్రాణం గొప్పది, ప్రాణం గొప్పది కాబట్టి ఆహారం తక్కువది కాబట్టి ఇస్తాడే దేవుడు. ఆ సరే, మరి బట్టల సంగతి అనగానే వెంటనే మళ్ళీ అంటున్నాడు ఏమని?
ఆహారం కంటే ప్రాణం గొప్పది కాదా? వస్త్రం కంటే దేహము గొప్పది కాదా? వస్త్రం కంటే దేహం గొప్పదా కాదా? నీకు నీ దేహం ఇటు పెట్టి వస్త్రం ఇటు పెట్టి, బాబు నీకు నీ దేహం కావాలా నీ వస్త్రం కావాలా చెప్పు నీకంటే, బాబు వస్త్రం దేవుంది, ఇది కాకపోతే ఆకులు అలములు చుట్టుకొని పోతాను, అసలు దేహమే లేకపోతే ఇంకేముంది, కాబట్టి నాకు దేహమే కావాలి, దేహమే గొప్పదని ఓటేస్తావు, అవునా కాదా? మరి ఆ అట్లాంటి గొప్ప దేహాన్ని దేవుడు నీకు ఇచ్చినప్పుడు దాని మీద వేసుకోవడానికి వస్త్రం ఇవ్వడా? నీకు అర్థమైందా ఈ మాట? గొప్పదైన ప్రాణం ఇచ్చిన దేవుడు ఆ తక్కువదైన ఆహారం నీకు ఇవ్వడా? గొప్పదైన శరీరమే ఇచ్చిన దేవుడు ఆ తక్కువదైన వస్త్రాన్ని నీకు ఇవ్వడా? ఇస్తాడు కదా. దాన్ని గురించి నువ్వు ఎందుకు చింతపడతావు? ఇది యేసు ప్రభు చెప్తున్నాడు. మీకు అర్థమైందా? యేసు ప్రభు ఇట్లా చెప్తున్నప్పుడు ఎంత ఇబ్బంది పడుతూ చెప్పాడు. ఏ రకంగానే సరే మనిషి హృదయంలో ఉన్న ఆ మొండ్ల తొప్పులు తొలగించాలి, ఆ చింత నుంచి మనిషి బయటికి రావాలి. ఇది యేసు ప్రభు పడుతున్న బాధ. ఇంకా ఏమంటున్నాడో చూద్దాం ముందుకి.
ఆకాశ పక్షులు అవి విత్తవు, కోట్లలో కూర్చొనవు.
ఆకాశ పక్షులను చూడండి, అవి విత్తవు, కోయవు, కొట్లలో కూర్చుకోవు, అయినా సరే మీ పరలోకపు తండ్రి వాటిని పోషిస్తున్నాడయ్యా.
అయినను
ఎందుకు ఆహారం గురించి ఓ చింతిస్తావు? ఆకాశ పక్షులను చూడు, కాకుల్ని, గద్దల్ని, పిచ్చుకలు, వీటన్నిటిని చూడు. ఎప్పుడైనా విత్తాయా అవి? నీలాగా నాలాగా విత్తలేదు. మరి కోత కోసాయా? కొయ్యలేదు. కొట్లలో కూర్చుకున్నాయా? నీలాగా నాలాగా బస్తాలు బట్టి కూర్చుకోలేదు. మరి వాటిని ఎవడు పోషిస్తున్నాడు? రోజు ఎవడు పోషిస్తున్నాడు? నేను కదా. అరే ఏ పని చేయని ఆ పక్షుల్ని రోజు నేను పోషిస్తుంటే, మరి నువ్వు పక్షుల కంటే విలువైన వాడివి కదా, మరి నిన్ను పోషించనా? ఎందుకు నువ్వు ఆహారం గురించి అంతగా దిగులు పడుతున్నావు? పనికిరాని పక్షుల్నే, గాలికి ఎగిరిపోయే పక్షుల్నే నేను ఇంతగా నువ్వు పోషిస్తా ఉంటే ఆ విత్తవు కొయ్యవు కొట్టలో కూర్చుకోవాయి, అయినా సరే వాటిని ప్రతిరోజు నేను కదా పోషించేది. మరి వాటికంటే విలువైన వాడివి కదా నువ్వు, నిన్ను పోషించనా నేను? ఎందుకు వాటి గురించి బాగా ఆలోచిస్తావు, చింతిస్తావు అని యేసు ప్రభు అంటున్నాడు. ఇంకా ఏమంటున్నాడు చదువుదాం. మీరు వాటికంటే బహుశ్రేష్ఠులు కాదా? మీలో ఎవడు చింతించటం వలన తన ఎత్తు మూరెడు ఎక్కువ చేసుకోగలడు? చింతించావే అనుకో, చింతపడి చింతపడి చింతపడటం వల్ల నీ స్టేటస్ ఏమైనా పెరుగుద్దా? నీ పొజిషన్ ఏమైనా పెరుగుద్దా? చింతిస్తే పెరగదు. దేవుడి మీద ఆ చింత వేసి ప్రశాంతంగా ఉంటే అప్పుడు నీ స్థితి మారిపోతుంది. ఇక ముందుకెళ్దాం. ఇంకా ఏమంటున్నాడు? వస్త్రముల గురించి ఇక్కడ బాగా సరేనండి, ఆకాశ పక్షుల్నే పోషిస్తున్న దేవుడు నన్ను కూడా పోషించగలడు అనే నమ్మకం వచ్చిందండి. సరేనండి, మరి ఆకాశ పక్షులకి వాటికి బట్టలు అవసరం లేదు కదండి, మరి నాకు అవసరమే కదండి. కనీసం మరి బట్టల గురించి ఆలోచించుకోవాలి కండి నేను అని అంటే అప్పుడు దేవుడు అంటున్నాడు, చదువుదాం.
వస్త్రముల గురించి మీరు చింతించడం ఎలా? అడవి పువ్వులు ఎలాగ ఎదుగుతున్నావో ఆలోచించండి. అవి కష్టపడవు, వడకవు, అయినను తన సమస్త వైభవంతో కూడిన సొలొమోను సైతం వీటిలో ఒకదానిలాగా అలంకరించబడలేదు. ఏమంటున్నాడు? అబ్బాయి, వస్త్రాల గురించి మీరు చింతించడం ఎందుకు? అదేంటండి ఎందుకు చింతించకూడదు అని అంటే ఏమంటున్నాడు చూడండి. అడవి పువ్వుల్ని ఎప్పుడైనా చూసావా? ఎంత అందంగా అలంకరించా నేను వాటిని. ఈ రోజు నుండి రేపు పొయ్యిలో వేయబడే అడవి పువ్వుల్నే అంత అందంగా అలంకరించా నేను. ఎంత అందంగా అలంకరించానంటే సొలొమోను వైభవం కూడా దీనితో సాటి రాదు. సొలొమోను అంటే మనకు బాగా తెలుసు, దేవుని దగ్గర నుంచి జ్ఞానం పొందుకున్న వ్యక్తి. ఎంతగా లగ్జరీగా బ్రతికాడంటే అంత లగ్జరీగా బ్రతికాడు. అంత వైభవం కూడా దిగో దేనికి సాటి రాదు. అంత మంచిగా నేను అడవి పువ్వుల్ని, అడవి గడ్డిని అలంకరించా. మీకు అర్థమవుతుందా దేవుడు చెప్తున్న మాట? అడవి పువ్వుల్ని నేను అంత అందంగా అలంకరించానయ్యా. అవి ఈ రోజుండి సాయంత్రం వాడిపోతాయి, అయినా సరే వాటికి అంత అలంకరణ ఇచ్చా నేను. మరి నీవు వాటికంటే బహుశ్రేష్టమైన వాడివి కాదా? ఇక నీకు వస్త్రాలు ఇవ్వననుకున్నావా? ఎందుకు దాని గురించి నువ్వు చింతిస్తావు? ఇది యేసు ప్రభు చెప్తున్న మాట. ఇంకా చదువుదాం. నేడుండి రేపు పొయ్యిలో వేయబడే అడవి గడ్డిని దేవుడు ఇలాగ అలంకరిస్తే, అల్ప విశ్వాసులారా, మీకు మరీ నిశ్చయంగా వస్త్రాలను ఇస్తాడు కదా. అంటే ఎవరైతే ఈ ఆహారం గురించి, ఈ వస్త్రాల గురించి పదే పదే చింతిస్తా ఉన్నారో అట్లాంటి వాళ్ళని దేవుడు ఏమని సంబోధిస్తున్నాడు? అల్ప విశ్వాసులారా. అంటే వీళ్ళ విశ్వాసం ఎట్లా ఉంది? అల్పంగా ఉంది. సరిపోయినంత విశ్వాసం లేదు వీళ్ళకి. విశ్వాసం సరిపోయినంత ఉంటే ఏమై ఉండేవాళ్ళు? వస్త్రాల గురించి చింతించాల్సిన పని లేదులే, ఆహారం గురించి చింత వద్దులే, దేవుడు చూసుకుంటాడులే అని ప్రశాంతంగా వాళ్ళ చింతలన్నీ కూడా దేవుడి మీద వేసి నిశ్చింతగా ఉంటావు. నీ విశ్వాసం సరిగ్గా లేకపోతే, అల్ప విశ్వాసం అయితే ఏం చేస్తావు? పదే పదే వీటి గురించి ఆలోచించుకుంటా కూర్చుంటావు. అందుకని యేసు ప్రభు ఇవన్నీ చెప్పుకొచ్చాడు. అంటే ఈ మానవ హృదయంలో దాగి ఉన్న ఈ మొండ్ల తుప్పని, ఈ చింతని తీసివేయడం కోసం యేసు ప్రభు ఎంత చెప్తున్నాడు బోధ. ఇంకా చదువుదా, ఏమంటున్నాడు? కాబట్టి ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో, ఏమి ధరించుకుందుమో అని చింతించొద్దు. అన్యజనులు వీటన్నిటి గురించి విచారిస్తారు, మీరెందుకు విచారించేది? అన్యజనులు అంటే వాళ్ళని పోషించే తండ్రి లేడు కాబట్టి, వాళ్ళకి ఎంత విశ్వాసం నేర్పేవాళ్ళు లేరు కాబట్టి వాళ్ళు వస్త్రాల గురించి చింతించారు, ఆహారం గురించి చింతించారంటే ఒక ఆలోచన బాగుంది. మీరెందుకు వాటి గురించి చింతిస్తున్నారు? నేనున్నా కదా మీకు తండ్రిని, మిమ్మల్ని పోషించేవాడిని నేను ఉన్నాను కదా, మీకు వస్త్రాలను ఇచ్చేవాడిని నేను ఉన్నాను కదా. ఇంత బోధంతా యేసు ప్రభు ఎందుకు చెప్తున్నాడు? ఆ ముళ్ళ తుప్ప తీసేయాలని.
ఆ ముళ్ళ తుప్ప నీ హృదయంలోంచి తొలగిపోతే దేవుని వాక్యం అనే విత్తనం చక్కగా నాటబడుతుంది, అది పెరుగుతుంది, ఫలిస్తుంది, నీ జీవితం అభివృద్ధి పొందుద్ది. అందుకోసమే యేసు ప్రభు ఎంత ప్రయాసపడుతున్నాడు. ఏదో ఒక మాట చెప్పి వదిలే ఇట్లా పక్షులను చూపించి ఇదిగో చూడండి వాటినే పోషిస్తున్నా, మిమ్మల్ని పోషించలేనా? అడవి గడ్డిని చూపించి ఇదిగో చూడండి దీనికే ఇంత అలంకరణ ఇచ్చా, మీకు ఇవ్వనా? ఎందుకు మీరు దాని గురించి చింతిస్తారు అని పదే పదే యేసు ప్రభు నీకు బోధిస్తా ఉన్నాడు. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఇక క్రైస్తవుడిగా దేవుని బిడ్డగా నీవు దేని గురించి చింతించాల్సిన పని లేదు. నీ చింత యావత్తు ఏదైనా సరే అది దేవుని మీద వేసేయి, నిశ్చింతగా ఉండు. దేవుడు నీకు ఏ సమయంలో ఏది కావాలో తప్పనిసరిగా అనుగ్రహిస్తాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కాబట్టి నీవు ఉదయాన్నే లేవగానే నువ్వు చేయాల్సింది ఏంటంటే, ఇదిగో నీ కోసం అనుగ్రహించబడిన కుమారుడి వైపు చూడు, నీ కోసం ఇవ్వబడిన ఆ పుత్రుడి వైపు చూడు, ఆయన ముఖాన్ని చూసి ప్రార్థన చేసుకో చాలు. నీ భారమంతా మోసేవాడు ఆయనే. ఈ లోక పాప భారాన్ని మోసిన దేవుడే నీకున్న చింతల భారాన్ని, నీకున్న అప్పుల భారాన్ని, నీకున్న అనారోగ్య భారాన్ని, నీకున్న శోధనలు, ఇబ్బందులు ఏవైనా సరే వాటన్నిటి యొక్క భారాన్ని మోయగలిగిన వాడు ఆయనే. ఆయన భుజం మీదనే నీ భారమంతా వెయ్యి. ఇది దేవుడు చెప్తున్నాడు. మరి నువ్వు చేస్తున్నావు అట్లాగా? ఒక్కసారి మనలను మనం పరీక్షించుకోవాలి. చాలాసార్లు క్రైస్తవులుగా మనం చేసే పొరపాటు ఏంటంటే, ఎంతసేపటికి మన భారం మన మీదనే వేసుకుంటా ఉంటాం. ఏం చేస్తూ ఉంటాం? మన మీదనే వేస్తాం. అదేమంటే నీకెందుకులే నాయన, ఇప్పటికి చాలా పాప భారం మోసిన నువ్వు, నీకు కాసేపు రెస్ట్ తీసుకో నాయన, నా భారం నేనే మోసుకుంటా అని ఆయన్ని అనుకుంటా ఉంటాం. దేవుడు అంటాడు, నీకెందుకయ్యా ఆ భారం, నువ్వు మోయలేవు, అది నా మీద వేయి, నువ్వు ప్రశాంతంగా ఉండంటే కాదులే అయ్యా, నీ భారం నీకు ఇప్పటికే ఎక్కువైంది, నాది నేను మోసుకుంటానులే అనుకొని ఇట్లాగే పోతున్నావు. నీ భారం నువ్వే మోసుకుంటే నీవు అలసిపోతావు, సొలిసిపోతావు, నీ జీవితంలో అక్కడే కుప్పకూలిపోతావు. దేవుడి మీద నీ భారం వేస్తే నువ్వు ప్రశాంతంగా ముందుకెళ్ళిపోవచ్చు. కాబట్టి ఈ క్రిస్మస్ దినాల్లో భారాన్ని నీ మీద ఉంచుకోవద్దు, చింత నీ మీద ఉంచుకోవద్దు, దేవుడి మీద వెయ్యి. పరిస్థితి ఎట్లయినా సరే, కుటుంబంలో ఇబ్బందిగా ఉందా, పరిస్థితి మొత్తం దేవుని మీద వెయ్యి. దేవా ఇదిగో నా కుటుంబంలో పరిస్థితి ఎట్లా ఉంది, ఇదిగో నీ చేతులకే అప్పగిస్తున్నా, నీవే చూసుకోవాలి, నాకు సంబంధం లేదు అని చెప్పు సింపుల్గా. మనం ఒక మనిషితో ఏం చేస్తాం? ఆయన్ని చేయగలిగిన వాడు, ఆయన దగ్గర బాగా స్తోమత ఉంది, బాగుంది, ఆయన దగ్గర పోయి మనం ఏమంటాం? అయ్యా నువ్వు కరుణిస్తే, నువ్వు ఒక్క ఒక్క నా వైపు ఒక్క కొంచెం దృష్టిస్తే నా పరిస్థితి అంతా మారిపోద్ది అంటాం. మరి దేవుని నీవు అట్లా చూసినప్పుడు ఇదే మాట ఆయనతో చెప్పొచ్చు కదా, నాయనా నీ స్థితి వేరు, నా స్థితి వేరయ్యా, ఒక్కసారి నువ్వు నా వైపు దృష్టిస్తే అయ్యా నా స్థితి అంతా మారిపోతుంది, కాబట్టి నా భారం అంతా నీ మీదే వేస్తున్నా అని ఎందుకు మనం చెప్పలేకపోతున్నాం అంటే అల్ప విశ్వాసంతో ఉంటున్నాం కాబట్టి.